Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి డే టెన్ ఛాలెంజింగ్ వీడియో. ఈరోజు ఏమండినా ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. రేపు జెండా వందనం కదా, సో అందుకని చెప్పి వాళ్ళ పిల్లలకైతే హాఫ్ డే ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిళ్ళు. స్మైలీ అయితే నాలుగు పాటలకు మూడు పాటలకు డ్యాన్స్ చేస్తానట. సో మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. డ్రెస్సెస్ అయితే టూ డ్రెస్సెస్ పట్టుకపోయింది. ఇవాళ ఆఫ్టర్నూనే వస్తారు. వాళ్ళు వచ్చే వరకు నేనైతే ఈ డ్రెస్సులు అయితే కట్ చేద్దాం అనుకుంటున్నా. నిన్న వీడియోలో చూసిరు కదా, నేను ఒక డ్రెస్ కుట్టుకున్నా ఈ చీరతోటి. ఇప్పుడైతే వీళ్ళకి టూ డ్రెస్సెస్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుడదామని అనుకుంటున్నా. చూడండి, కటింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. కటింగ్ చేసినాక చూపిస్తా. మరి ఇలా రెండు డ్రెస్సులు అయితాయా కావా అని చెప్పి చెక్ చేసుకుంటా కట్ చేస్తా అన్నమాట. ఫస్టే కట్ చెయ్య, అయితే అని అంటే కట్ చేస్తా. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అవుతుంది కట్ చేయబట్టి. ఇప్పటికైతే అయిపోయింది కట్. చూడండి, చెత్త చెత్త మొత్తం ఈ క్లాత్ మిగిలింది ఫ్రెండ్స్, వేస్ట్ క్లాత్. వేస్ట్ అయితే క్లాత్ ఏం కాలేదు కొంచెం. చూడండి, ఇదేమో పెద్ద పాపది, ఇదేమో చిన్న పాపది. మొత్తం కట్ చేసిన ఇద్దరికైతే పర్ఫెక్ట్గా అయినాయి అన్నమాట. మంచిగానే కట్ చేసిన. ఇవాళ కుడతానో కుట్టనో ఇక ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. నేను ఇంకా అన్నమే తినలేదు. పిల్లలు కూడా వస్తారు కదా మధ్యాహ్నం, సో అందుకని చెప్పి రేపు కుడతారు. రేపు బండి జెండా వందనం కదా, స్కూల్కి వెళ్తారు. వాళ్ళు వచ్చే వరకు కుట్టచ్చు. సో ఇప్పుడైతే దేనికి అది ముడేసి పెడతా అన్నమాట. సో రేపు జెండా వందనం కదా, సో అందుకని చెప్పి గోరింటాకు అయితే తీసుకురమ్మన్నాం అన్నమాట. మా చిన్నత్తయ్యను గోరింటాకు తీసుకురమ్మన్నా, తెంపుకొచ్చింది. స్మైలీ డ్యాన్స్ చేస్తాను కదా, సో అందుకని చెప్పి ఇప్పుడు మధ్యాహ్నం వస్తారు. వాళ్ళు వచ్చే వరకు రుబ్బు పెడితే వచ్చినాక పెట్టచ్చు. అదే నైట్ అయితే మొత్తం పూసుకుంటారు, ఎక్కువసేపు ఉంచుకోరు ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇప్పుడైతే ఆ డ్రెస్సులు దేనికి అది ముడేసి అన్నం తిని ఇది రుబ్ ఇది రుబ్బి మళ్ళీ మిక్సీ పట్టాలన్నమాట. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే అన్నం తిన్నా, బెండకాయ ఫ్రై చేసిన కదా, ఇప్పుడే అన్నం అయితే తిన్నా. చూడండి, మైదాకు అయితే రుబ్బుదాం రమ్మని మా ఆయనను రమ్మంటే అసలు వత్తలేడు ఫ్రెండ్స్. కొంచెం హెల్ప్ చేయమంటే అవన్నీ కొమ్మలు తీసుకొచ్చింది అన్నమాట. అందులోకి వెళ్ళి ఆకులు అయితే తెంపాలి కదా, కొద్దిసేపు రారాదు నాయే నాకు కాదు పిల్లలకు.
పిల్లలకే రుబ్బు నాకు రుబ్బి.
సెల్ అయితే చూస్తాను నాకు చూడండి, సెల్లు చూస్తాను మంచిగా. నీకు పెట్టనే పెట్ట పెట్టకున్నా కదా నీకు పెట్టది.
ఇప్పుడే అన్నం తిన్న ఫ్రెండ్స్, ఆకంత రుబ్బాలి, మళ్ళీ మిక్సీ పట్టి పెట్టాలి వాళ్ళు వచ్చే వరకు.
చూసారు కదా, గోరింటాకు అయితే ఒక్కదాన్ని రుబ్బిన ఫ్రెండ్స్. మొత్తం అన్ని కొమ్మలకెళ్ళి రుబ్బి ఒక కవర్లోనైతే పెట్టిన. ఇప్పుడే రుబ్బుదాం అనుకుంటే మా ఆయననైతే మధ్యాహ్నం రాడు అంటున్నారు. నేనేమో మధ్యాహ్నమే వస్తారు, ఎప్పటికట్లనే వస్తారని గుర్తుపెట్టుకున్నా, కానీ మా ఆయన గుర్తుపెట్టుకోక రానని చెప్పి అన్నాడు. ఎందుకులే వాళ్ళు వచ్చినాకనే రుబ్బి పెడదామని చెప్పి అదైతే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి నేనైతే రెస్ట్ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇవైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మా స్మైలీ డ్యాన్స్ చేస్తుందని చెప్పిన కదా, వాటి కోసం రెండు ఫ్రాక్ రెండు డ్రెస్సెస్ అయితే తీసుకుపోయింది. ఒకటేమో పింక్ కలర్ ఫ్రాక్, ఇంకొకటేమో లెహంగా అన్నమాట. చున్నీ, స్కర్టు, పైన టాపు మూడు వచ్చినాయి. ఈ రెండు డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసి మేడంకి వేరే ఫొటోస్ పెడితే ఆ రెండు డ్రెస్సులు అయితే పంపించమన్నది అన్నమాట. అందుకని తీసుకెళ్ళిళ్ళు. ఈరోజు బెండకాయ ఫ్రై చేసిన కదా, సో బెండకాయ ఫ్రై, రైసు, మళ్ళీ నిన్న మొన్న చేసిన గ్యారెలు ఉన్నాయి, అవి కూడా కొన్ని ఉంటాయి, అవే తిన్నాం అన్నమాట టిఫిన్ లాగా. చూడండి బౌల్ అయితే బొచ్చడు ఉన్నాయన్నమాట తోమేటివి. ఇవాళనైతే పిల్లలు రోజు మా స్మైలీ అయితే బాదం నానబెట్టుకొని తింటారు అన్నమాట. రోజు రెండైనా మూడైనా తిని స్కూల్కి వెళ్తారు. చూడండి ఈరోజు కూడా తింటారు, తిని స్కూల్కి వెళ్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మా పిల్లలు అయితే వచ్చిర్రు. నేను ఆఫ్టర్నూన్ వస్తానని, మా ఆయన రాడని పోలేదన్నమాట స్కూల్ దగ్గరికి. ఫోన్ చేపిస్తానని అన్నారు, ఫోన్ చేపియక డైరెక్ట్ ఇంటికి వచ్చిర్రు. ఎట్లా వచ్చిల్లే
వ్యాన్ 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 వచ్చిన
ఇంకా చేయండి, ఎట్లా వచ్చిల్లు అని వ్యాన్లో ఎక్కించుకొచ్చిండట డ్రైవరు.
నడుచుకుంటా.
కొద్దిసేపటి దాకా మాతో ఆడుకున్నారు అన్నట్టు, నడుచుకుంటూ వచ్చినామని చెప్పి. మైదాకు పెట్టుకుంటారా? రుబ్బినా ఎన్ని పాటలకు డ్యాన్స్ చేస్తాను?
నాలుగు.
ఫోర్ పాటలకా? ఏమేమి పాటలు చెప్పు వాళ్ళకు. ఒకటి బుట్ట బొమ్మ,
ఇంకొకటి మందే మాత్రం మండే మాత్రం.
వందే మాతరం, ఇంకోటి ఇంకోటి కూడా వందే మాతరమేనా?
నేను చెప్పలేదా?
ఇంకోటి నాలుగో పాట.
అది చెప్తా, గుర్తుకు తెచ్చుకుంటాను.
అని
ఏముంది దాని పేరు?
సరే మర్చిపోయింది.
అని
ఇప్పుడైతే మైదాకు పెడతావు నూరి.
చూసారు కదా, ఫైనల్గా మైదాకు అయితే రుబ్బిన ఫ్రెండ్స్. మిక్సీలో అస్సలు పట్టదు మైదాకు, మానంగా చాలాసేపు పడుతుంది అన్నమాట. ఇక వీళ్ళ కోసం అయితే రుబ్బి ఇప్పుడైతే పెడుతున్నా. అయితే వీళ్ళకి యూనిఫామ్స్ అట్లే ఇప్పలే అన్నమాట, స్నానం పోయలే, ఎందుకంటే మైదాకు పెట్టుకున్నాక అంతా పూసుకుంటారు అని చెప్పి ఈవినింగే పోస్తా అని. కొద్ది అంటే ఎంత అవుతుంది అప్పుడు టూ థర్టీ త్రీ అవుతుంది అంతే. ఇక మైదాకు అయితే పెట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా ఇద్దరికి మైదాకు పెట్టినాక నాకు ఆడగోకుడు పెడుతుంది, ఈడగోకుడు పెడుతుంది, వాళ్ళు మోషన్ వస్తుంది అని, వాళ్ళు టాయిలెట్ వస్తుందని అబ్బా రచ్చ రచ్చ చేసిళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళకి పెట్టిన తర్వాత ఫైనల్గా నేనైతే పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచి తీసేసినాం అన్నమాట. మా హనీ అయితే పెట్టుడుతోట మంచిగా పండుకొని మొత్తం అంటించింది, మొత్తం బొర్రింది ఫ్రెండ్స్. అందుకే వీళ్ళకి నైట్ పెట్టా అన్నమాట. చూడండి మొత్తం ఎట్లా బొర్రిందో. కింద పండ పెట్టిన అందుకే మెత్తలకి బెడ్షీట్లకి అంటుతాయి అని చెప్పి కింద పండ పెట్టిన అన్నమాట. మధ్యాహ్నం వస్తే ఆమె పడుకుంటుంది. మా స్మైల్ అయితే పడుకోలే. చూడండి మైదాకు కూడా తీసింది. నార్మల్గానే రెడ్గా పడ్డాయి, బాగా రెడ్గా పడుతుంది అనుకున్నా, కాకపోతే నార్మల్గానే పడ్డది. నేను కూడా తీసేసి మొత్తం పని చేసుకొని మళ్ళీ టీ గిన్నె పెట్టి ఈవినింగ్ రేపు ఇడ్లీ చేద్దామని ఇడ్లీ పిండి రుబ్బి పెట్టిన అన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.